Hello, good evening. Welcome to A R S News Channel.
Fire accident, పాతబస్తీలో భారీ అగ్నిప్రమారం, ఎనిమిది మంది మృతి. హైదరాబాద్లోని పాతబస్తీ మీ చౌక్లో ఘోర అగ్నిప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఎనిమిది మంది దుర్మరణం చెందారు. గుల్జార్ హౌస్ సమీపంలోని ఒక భవనంలో ఆదివారం ఉదయం ఈ ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో మొత్తం నాలుగు కుటుంబాల సభ్యులు మంటల్లో చిక్కుకున్నారు. రెస్క్యూ సిబ్బంది వీరి నుంచి పదహారు మందిని కాపాడారు. కాగా మొత్తం ముప్పై మంది ఆ భవనంలో ఉన్నట్లు తెలుస్తోంది. మంటలు వేగంగా వ్యాప్తి చెందడంతో పది మంది స్పృహ కోల్పోయారు. ఘటనాస్థలిలో ముగ్గురు చనిపోయినట్లు తెలుస్తోంది. అగ్నిమాపక సిబ్బంది సహాయక చర్యలు ముమ్మరం చేశారు. మంటల్లో చిక్కుకున్న వారిని రక్షించేందుకు శ్రమిస్తున్నారు. మంటల్లో చిక్కుకున్న మరికొందరిని రక్షించేందుకు అగ్నిమాపక సిబ్బంది, స్థానికులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. గాయపడిన వారిని ఉస్మానియా, యశోద, మలక్పేట, డిఆర్డీఓ, అపోలో ఆసుపత్రులకు తరలించారు. ఆస్పత్రిలో చికిత్స పొందుతూ ఐదుగురు మృతి చెందగా మరికొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. డొట్ బాధితులకు తక్షణ వైద్య సహాయం అందించడానికి పద్నాలుగు అంబులెన్సులు ఘటనా స్థలికి చేరుకున్నాయి. ప్రమాదం కారణంగా పాతబస్తీలో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ట్రాఫిక్ను మళ్లిస్తున్నారు. చార్మినార్ వెళ్లే రహదారులను పోలీసులు మూసివేశారు. ఈ ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. షార్ట్ సర్క్యూట్ కారణంగా ఏసీ కంప్రెసర్ పేలడంతో ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చని భావిస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ దుర్ఘటనతో పాతబస్తీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతుల కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు.